Krishna delta అంటే ఒకప్పుడు 3 పంటల పొలాలుండే ప్రాంతం అనుకుంటారు. కానీ ఇప్పుడు ఒక పంటకు నీరందటం గగనమైపోయింది. శ్రీశైలం సాగర్ నిండా నీళ్లు అందటం అదృష్టంగా మారుతోంది. ఈ బ్యారేజీ వల్ల డెల్టా ప్రాంతాలకి నీటి సౌకర్యం పెరుగుతుంది. దిగువ వైకుంఠపురం, బొల్లాపల్లి దగ్గర బ్యారేజీలు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. వైకుంఠపురం దగ్గర బ్యారేజీ ద్వారా అమరావతికి అవసరమైన నీరు, బొల్లాపల్లి బ్యారేజీ ద్వారా రాయలసీమకి నీరు అందించనున్నారు. ఈ బ్యారేజీలతో చేసే నది అనుసంధానం వల్ల రాయలసీమలోని ఉమ్మడి 4 జిల్లాలతో పాటు దక్షిణ కోస్తాలోని ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాలకి తాగు, సాగునీరు అందించాలి అని యోచిస్తోంది. పోలవరం ప్రధాన కుడి కాలువ నుంచి గోదావరి మిగులు జలాలు సీజన్లో రోజుకి 2 టీఎంసీల చొప్పున కృష్ణానదికి తరలిస్తారు. ప్రకాశం బ్యారేజ్ సమీపంలోని వైకుంఠపురంలో నిర్మించనున్న బ్యారేజీ నుంచి కొత్త కాలువల ద్వారా ఉమ్మడి గుంటూరు జిల్లాలోని బొల్లాపల్లికి తరలిస్తారు. అక్కడ రిజర్వాయర్ నిర్మించి అక్కడి నుంచి నల్లమల్ల మీదుగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని బనకచర్లకి తీసుకువెళ్తారు. అక్కడి నుంచి సోమశిల, తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రీనివాకు పంపి రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు నీరందించే ప్లాన్ చేస్తోంది. పోలవరం కుడి ప్రధాన కాలువ నుంచి ప్రకాశం బ్యారేజీకి సమీపాన వైకుంఠపురం ఎత్తిపోతల పథకం నుంచి బొల్లాపల్లి రిజర్వాయరు, బనకచర్ల హెడ్ రెగ్యులేటర్కు గోదావరి జలాల్ని తరలించాలి అని అనుకుంటోంది. గోదావరి జలాలు ప్రస్తుతం అందుబాటులో ఉన్న ప్రాజెక్టులు, నిర్మాణం జరుగుతున్న జలాశయాలు, కాలువల ద్వారా 121 రోజుల్లో 75 టీఎంసీలను ఎత్తిపోయొచ్చు. బ్యారేజీలు నిర్మిస్తే ఇంకా ఎక్కువ నీటిని ఉపయోగించుకునే అవకాశం ఉంది. బ్యారేజీల నిర్మాణం వల్ల కృష్ణా, గుంటూరు జిల్లాల రైతాంగానికి ఎక్కువ మేలు జరుగుతుంది. నదుల అనుసంధానం వల్ల గోదావరి నీరు రాయలసీమకు చేరుతుంది. ప్రతి ఏడాది 1000 టీఎంసీలకి పైగా నీరు సముద్రంలోకి వృధాగా పోతోంది. దీన్ని రాయలసీమకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. వాటికి బ్యారేజీలు సపోర్టుగా ఉండనున్నాయి. మరో 4 ఏళ్లలో ఇవన్నీ పూర్తి చేయాలి అని టార్గెట్గా పెట్టుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.